రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా జాగ్రత్తగా మాట్లాడినా, వాస్తవాలు మాట్లాడినా, వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్లోని కొన్ని అంశాలను తీసుకుంటే అవి ఎక్కడో చోట కనెక్ట్ అవుతున్నాయి. ఆ కనెక్ట్ అయ్యే అంశాలు ప్రత్యర్థులకే కాకుండా ఒక్కొక్కసారి తమ మిత్రులకు, తమ వాళ్లకు కూడా ఇబ్బంది కలిగించి ట్రోలింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది అనేది రాజకీయాలు చూస్తున్నాం. అది ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క వ్యక్తికో సంబంధం కాదు. మొత్తానికి తీసుకుంటే అన్ని పార్టీలు అందరి వ్యక్తులకు ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమంలో పాల్గొని చేసిన కొన్ని వ్యాఖ్యలు నిన్నటి నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ట్రోల్ చేస్తున్నారు, రకరకాలుగా దానికి మీమ్స్ వేస్తున్నారు, రకరకాలుగా ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు మాట్లాడుతున్నారు. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఇంత రచ్చ, ఇంత చర్చ జరుగుతుంది దీని గురించి అని తెలిసింటే బహుశా మాట్లాడి ఉండకపోవచ్చు. అయినా రాజకీయ నాయకులు ఏమైనా మాట్లాడచ్చు, ఉద్దేశపూర్వకంగా మాట్లాడచ్చు, లేదు జనరల్గా మాట్లాడచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. సరే, ఇంత మొత్తానికి నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? మన జీవితంలో పెళ్ళి అనేది ఒక్కసారి అయిన తర్వాత విడాకుల ప్రస్తావన ఉండకూడదు, విడాకుల ఆలోచన రాకూడదు, అది మన హిందూ సాంప్రదాయం, మన భారత సాంప్రదాయం అనేటువంటి మాట అనడం జరిగింది. ఈ మాట వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు అనడంలో తప్పు కూడా ఏం లేదు. ఎందుకంటే హిందూ ధర్మంలో కానీ, వాస్తవంగా చెప్పాలంటే ఒకప్పుడు భారత సాంప్రదాయంలో కూడా ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా చివరి వరకు కూడా, తుది శ్వాస వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉన్నది. సరే, కాలక్రమేణా కాలం మారింది, పరిస్థితులు మారినాయి, సౌకర్యాలు మారినాయి, అవసరాన్ని బట్టి అనుగుణంగా పరిస్థితులను సాంప్రదాయాలు కూడా మార్చుకునేటువంటి ఒక స్థితిలో మనం ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాట తప్పేం కాదు. కానీ ఈ మాటను ఎవరిని ఉద్దేశించి అన్నాడు?
ఆయన ఉన్న వాస్తవాన్ని అన్నాడా, ఉన్న ధర్మం గురించి చెప్పిండా, లేదు రాజకీయ ఉద్దేశాలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా చాలామంది దీని మీద చర్చ చాలామంది మాట్లాడుతున్నారు. వాస్తవంగా అయితే దీని గురించి అంత అవసరం లేదు. కానీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో దీనికి రిలేటెడ్గా ఒక వ్యక్తి ఒక అంశం ఉంది కాబట్టే మాట్లాడుతున్నారు. చాలామంది ఏమంటున్నాడు, మనమనేది కాదు, చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగానే అన్నాడు. ఆయన మాట్లాడే మాట అంత ఆషామాషి కాదు, ఆయన నిజంగా విజనరీ లీడరే. ఎందుకంటే భవిష్యత్తులో ఏం జరగబోయేది ఊహిస్తాడు. ఒక్కోపారి ఆయన అనుకున్నది జరగకపోయినా ఊహించడం అయితే ఖచ్చితంగా ఊహిస్తాడు. ఏం ఊహించిండు? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పదే పదే అంటున్నటువంటి మాట ఏంది? ఈ కూటమి ఐదేండ్లు కాదు, పదేండ్లు కాదు, పదైదేండ్ల పాటు అధికారంలో ఉండాలి అనేది చాలా చోట్ల చాలా సందర్భాలు అన్నాడు, మనం కూడా విన్నాం. కానీ ముఖ్యంగా జనసేనకు సంబంధించిన కార్యకర్తల సమావేశంలో ఏమన్నాడు? ఐదేండ్లు, పదేండ్లు, పదైదేండ్లు పాటు మనం కొనసాగడానికి మనమే పిచ్చోళ్ళం కాదు. ఎందుకు కొనసాగాలంటే కేవలం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే కాదు, రాజకీయంగా కూడా ఒక స్టెబిలిటీ రావాలి. ఏ విధంగా స్టెబిలిటీ రావాలి? మనం పదైదేళ్ళు కలిసి ఉంటే అటుపక్క ప్రత్యర్థిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం అనేది రాదు. దాని మూలంగా పదహైదు సంవత్సరాల పాటు ప్రతిపక్షంగా ఉండాలంటే కష్టము, ఆ పార్టీ బలహీనపడుతుంది. అప్పుడు ఈ రాష్ట్రంలో పొలిటికల్ స్టెబిలిటీగా ఉన్నటువంటి పార్టీలు ఇటుపక్క తెలుగుదేశము, ఇటుపక్క జనసేన ఉంటాయి. అప్పుడు రెండు పార్టీలు ప్రత్యర్థి పార్టీలుగా పోటీ చేయొచ్చు. అప్పుడు జనసేనకు ఒంటరిగా అధికారం వచ్చే అవకాశం ఉంటుందని పవన్ కళ్యాణ్ తన కార్యకర్తలు చెప్పే ప్రయత్నం చేసిండు. సరే, అది పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన నిజమవుతుందా లేనటువంటి అంశం పక్కన పెడితే పవన్ కళ్యాణ్ ఉద్దేశం అయితే అది అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకు తెలుసు. అంటే పవన్ కళ్యాణ్ రాజకీయ అవసరాల కోసమై, అభివృద్ధి కోసమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసమని చెప్తున్నా, రాజకీయ అవసరాల కోసం ఆలోచించి మనతో పాటు ఇంకా పది పదహైదు సంవత్సరాలు ప్రయాణం చేసి అతని పార్టీని బలపరుచుకొని ఆ తర్వాత మనతోనే పోటీకి వస్తాడా? కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఇప్పటి నుంచే అంచెల వారీగా అనుమానం రాకుండా పొలిటికల్గా దెబ్బ కొట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేది చాలామంది చర్చిస్తున్నారు. ఇది నిజమో కాదో నాకైతే తెలియదు. మనము జరుగుతున్న అంశాల ఆధారంగా మాత్రమే చెప్తున్నాం. నిజం కూడా అయి ఉండొచ్చు. ఎందుకని ఈ కూటమి ఏర్పడడానికి ముందు, ఎన్నికలకు ముందు, ఎన్నికలు జరిగిన ఒక ఆరు నెలల వరకు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్కు కేంద్ర స్థాయిలో బీజేపీ వాళ్ళు పెద్దగా ప్రాధాన్యత ఇచ్చిండ్రు. ఆ తర్వాత క్రమేణా ప్రాధాన్యత తగ్గిపోయింది. దానికి కారణం వాళ్ళే చెప్పాలి.
పవన్ కళ్యాణ్ ప్లేస్లో లోకేష్ ఎంటర్ కావడం జరిగింది. ఆ విధంగానే కేంద్ర స్థాయిలో మోడీ గారు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా లోకేష్కే ప్రయారిటీ ఇస్తూ వస్తున్నారు. ఇదంతా చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా బీజేపీకి దగ్గర కావడం కోసం బీజేపీ వాళ్ళు నమ్ముతున్నది, బీజేపీ వాళ్ళు చేస్తున్న రాజకీయ విధానం కూడా ఏంది, మతం గురించి, సాంప్రదాయాల గురించి, భారతదేశం గురించి. కాబట్టి ఈ అంశాలను లేవనెత్తి మనం బాగా దగ్గర కావాలి, లోకేష్కు భవిష్యత్తుకు బాటలు వేయాలి. దానిలో భాగంగానే పొత్తు ధర్మమైన రాజకీయం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనము తప్పులను, ఇక్కడ ఉన్నటువంటి లోట్లను మనం బయటికి తీయాలి. ఏం తీయాలి బయటికి? పవన్ కళ్యాణ్ బయటికి హిందూ ధర్మం, సనాతన ధర్మం అంటాడే కానీ అవి పాటించట్లేదు, కేవలం మాటలు మాత్రమే చెప్తున్నాడు. పాటించే వ్యక్తి ఎవడు? నా కుమారుడు ఉన్నాడు ఇక్కడ. భవిష్యత్తులో రాజకీయంగా ఈ రాష్ట్ర ప్రజలు కూడా హిందూ ధర్మం అన్నా, హిందూ సాంప్రదాయం అన్నా, భారత సాంప్రదాయం అన్నా, బీజేపీ తత్వమన్నా నా కుమారుడు లోకేష్లో చూడండి అనేటువంటి ఆలోచన చేసి ఉంటాడు. అందుకే ఈ మాట అన్నారు అనేది చాలామంది చర్చ జరుగుతుంది. వాస్తవంగా అయితే ఇంత విశ్లేషణ, ఇంత చెప్పాలని నాకు ఇబ్బందిగానే ఉంది, కానీ జరుగుతున్న అంశాన్ని మనం చెప్పాలి కదా. చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక్క లైన్లో ఇన్ని ఉద్దేశాలు, ఇన్ని రాజకీయ అర్థాలు, అనర్థాలు ఉంటాయనేది మనకు కూడా ఉంటుంది కానీ చెప్పాలంటే, కానీ నేనైతే ఊహించలేదు ఇంత డెప్త్గా దిగుతారు. ఒక్క పెళ్లి గురించి, హిందూ సాంప్రదాయం గురించి, దాని గురించి మిత్రపక్షంలో మిత్రుణ్ణే రాజకీయంగా దెబ్బెట్టగొట్టాలి అనేటువంటి విశ్లేషణ చేస్తారని, అర్థాలు చేస్తారని, చివరకు అది ఎవరికి అనర్థమవుతుందని బ్రహ్మాండంగా నిన్న చర్చ జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో మరి.